అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అయితే ఈరోజు ఒక వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై ఆరు అధ్యాయము మొదటి వచనంలో ఇలాగ రాయబడింది: ఏమియు సందేహింపకుండా యెహోవాయందు నేను నమ్మిక ఎంచి ఉన్నాను. దేవుడు చదవబడిన మాటను బట్టి తన మాటను దీవించిన గాక. ఆమేన్. ఇందుని బట్టి ఒక చిన్న పాట. సందేహమేలా సంశయమదేలా, ప్రభుయేసు గాయములన్ పరికించు చూడు, గాయములలో నీ వ్రేలు తాకించు చూడు. సందేహమేలా సంశయమదేలా, లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ పాప శిక్షను భరింప సహించరు. లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ పాప శిక్షను భరింప సహించరు. నీ తల్లి అయిన గాని నిన్ను మరుచునే, ఆ ప్రేమమూర్తి నిన్ను మరువజాలనా. నీ తల్లి అయిన గాని నిన్ను మరుచునే, ఆ ప్రేమమూర్తి నిన్ను మరువజాలనా. సందేహమేలా సంశయమదేలా, ఎందాక యేసుని నీవు ఎరుగనందువు, ఎందాక హృదయము బయట నిలువమందువు. ఎందాక యేసుని నీవు ఎరుగనందువు, ఎందాక హృదయము బయట నిలువమందువు. యేసయ్య సహనముతోనే చెలగాటమా, ఈనాడి రక్షణ దినము రగిలించుమా. యేసయ్య సహనముతోనే చెలగాటమా, ఈనాడి రక్షణ దినము రగిలించుమా.
సందేహమేలా సంశయమదేలా. ఆ ముళ్ళ మకుటము నీకై ధరించెనే, నీ పాప శిక్షను యేసు భరించెనే. ఆ ముళ్ళ మకుటము నీకై ధరించెనే, నీ పాప శిక్షను యేసు భరించెనే. ప్రవహించే రక్తధార నీ కోసమే, కడుఘోర హింసనుందే నీ కోసమే. ప్రవహించే రక్తధార మన కోసమే, కడుఘోర హింసనుందే మన కోసమే. సందేహమేలా సంశయమదేలా, ప్రభుయేసు గాయములన్ పరికించు చూడు, గాయములలో నీ వ్రేలు తాకించు చూడు, సందేహమేలా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి యేసును నమ్ముకోవడానికి సందేహపడుతున్నావా? సందేహపడకు. ఆయనను హృదయమందు విశ్వసించడానికి, నీ నోటితో యేసు ప్రభువుని ఒప్పుకోవడానికి మరి సందేహపడుతున్నావా? సందేహపడకు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆయనే మన రక్షకుడు, ఆయనే మన పాప విమోచకుడు. మన పాప శిక్షను భరించాడు, తన శిరముపై ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. ఇగో తల్లి అయినా మర్చినేమో, తండ్రి అయినా మర్చినేమో కానీ నేను మరువను అని సెలవిచ్చిన దేవుడు ప్రియ దేవుని బిడ్డ. ఇదిగో చూడుము, నా అరిచేతుల్లో నేను నిన్ను చెక్కుకున్నాను అని వాగ్దానం చేసిన దేవుడు ప్రియ దేవుని బిడ్డ. అయినా నువ్వు సందేశపడుతున్నావా? ప్రియ దేవుని సహోదరి సహోదరుడా, నువ్వు సందేశపడకు. ఆయన నమ్ముకోవడానికి మనం ఏమాత్రము సందేహింపకూడదు. ఇగో యెషయా గ్రంథంలో పన్నెండు అధ్యాయము రెండవ వచనంలో ఇగో ఇలాగ రాయబడి ఉంది, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, ఇగో నేను భయపడక ఆయనను నేను నమ్ముకొనిచున్నానని భక్తుడు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఆలోచించాలి. ఆయన దీర్ఘ శాంతము గల వాడుగని ఆయన సహనాన్ని పరీక్షిస్తున్నావేమో ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ.
ఇగో ఇంత గొప్ప రక్షణ ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావని వాక్యం సెలవిస్తుంది. నువ్వు తప్పించుకోవాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను హృదయమందు విశ్వసించడానికి, నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవడానికి సందేహింపు. నువ్వు అలా సందేహింపకుండా ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.